ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా తెలంగాణలో, Nalgonda ఎంపీగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
Nalgonda ఎంపీగా అంటే Saidireddy గారిది బాగానే ఉన్నది ఇప్పుడు పేరైతే పబ్లిక్లో. చాలా వరకు Saidireddy గారిది బీజేపీ ఎక్కువ వాయిస్ ఉన్నది. దాంతోపాటు Saidireddy గారు ఇంతకుముందు ఎమ్మెల్యే చేసింది కాబట్టి ఉన్న క్యాండిడేట్లలో బెస్ట్ క్యాండిడేట్ Saidireddy గారు అనేది చాలా వరకు డిస్కషన్లో ఉన్నది. కానీ పబ్లిక్ అంతా నాకు తెలిసి మోడీ వేవ్ అనేది చాలా వెళ్ళిపోయింది పబ్లిక్లకు. మోడీ అనేక విషయాలు మోడీ గురించి అంటే అట్లా మోడీ అయితే బాగున్నదని చెప్పి నేను అనుకుంటున్నా. నేను ఎక్కడ డిస్కషన్ జనరల్గా వాళ్ళు వీళ్ళు మాట్లాడుకోగా వింటే మాత్రం మోడీది అయితే ఎక్కువ వినబడుతుంది.
కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నది కదా, మరి కాంగ్రెస్కి ఎందుకు ఓటేద్దు?
<laughs> కాంగ్రెస్ కోలొట్టేస్తారు. ఆల్రెడీ దేశంలో వాళ్ళు చేసినటువంటి స్కామ్ల గురించి పబ్లిక్ అందరికీ అవగాహన ఉన్నది. దాంతో పాటుగా ఇవాళ బస్సులతోటి చాలా ఇబ్బంది అవుతుంది. ఒకసారి బస్సు ఎక్కి రేవంత్ రెడ్డి చూడవాను అర్థమవుతుంది పబ్లిక్ ఎట్లా ఉన్నారనేది. రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ఎక్కితే ఇరుగా మరుగా చంపుతారు బస్సులల్లో. లేడీస్ వాళ్ళే తిడుతురు, ఎవడు పెట్టుకున్నాడా నేను ఫ్రీ బస్సు అని చెప్పి పొట్టు పొట్టు తిడుతురు. ఇక మాటలు మనం చెప్పలేము, అంత ఘోరంగా తిడుతురు పబ్లిక్ అయితే.
బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లున్నది ఇక్కడ Nalgonda లో?
బీఆర్ఎస్ క్లోజ్ అయినట్టే అన్న దాదాపుగా నాకు అనిపిస్తున్నది. చాలామంది బీఆర్ఎస్ అంత పెద్దగా ఏం లేదు. కవితను అరెస్ట్ చేయడము, తర్వాత పార్టీ గ్రాఫ్ కూడా పడిపోయింది. మొన్న వరంగల్ ఒక ఆమె ఎంపీ క్యాండిడేట్ కూడా టికెట్ ఇస్తే మాకు అద్దు అన్నటువంటి ఇది నేను కూడా న్యూస్లో చూసిన. అంటే ఆ పార్టీకి వెళ్ళి పోటీ చేయాలని కూడా అనుకుంటలే. మా ఫ్రెండ్స్ కూడా మొన్న రీసెంట్గా బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళంతా కూడా మొన్న బీజేపీలో జాయిన్ అయ్యారు. మా వాడు అశోక్, రమేష్, సురేష్ అని ఉంటుంది, వాళ్ళ టీం బాగుంటుంది. వాళ్ళంతా కూడా బీజేపీలో జాయిన్ అయ్యారు. మొన్న ఈ Saidireddy గారు వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు.